కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై బీఆర్ఎస్ నాయకురాలు కవిత తీవ్రంగా స్పందించారు. ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టడమే బీజేపీ, కాంగ్రెస్ల ముఖ్య రాజకీయ వ్యూహమైందని ఆమె ఆరోపించారు. తెలంగాణలో జరుగుతున్న అక్రమ కేసులే దేశంలో కక్షపూరిత రాజకీయాలకు నిదర్శనమని కామెంట్ చేశారు. ఎవరి మీదైనా కేసు పెట్టడం ఇప్పుడు అధికార పార్టీల రాజకీయ సాధనంగా మారిందని విమర్శించారు. బీజేపీ, కాంగ్రెస్ కలిసి ప్రతిపక్ష స్వరాలను అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, చివరకు ప్రజాస్వామ్యం గెలుస్తుందని కవిత అన్నారు. దీనిని తాము భయపడబోమని, బీఆర్ఎస్ ప్రజల కోసం పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. రాజకీయాల్లో వ్యక్తిగత ప్రతీకారాలు ప్రోత్సహించడం ప్రజలు సహించరని హెచ్చరించారు. కేటీఆర్పై చేసే విచారణ రాజకీయ ప్రయోజనాల కోసమేనని ఆమె అభిప్రాయపడ్డారు.
ఏమంటారంటే నీకు పింఛన్ రెండు వేలు వస్తుంది కదమ్మా, వెనకాల ఆదాయం లేదు, ఇక మేము ఇక్కడ ఇది ఏమన్నా పాపిస్తే నెలకు పంపిస్తుంది. అది వికలాంగుల కింద ఏదన్నా పెట్టుకుంటే నీకు పింఛన్ కొంచెం వస్తుంది. లేదండి, ఇప్పుడే స్టాండ్ తీసుకున్నాం, దాన్ని బట్టి పంపిస్తున్నాం.
వీళ్ళ అబ్బాయి కూడా మా ఫ్రెండ్ రీసెంట్గా చనిపోయాడు. ఒక్కడే కొడుకు.
ఇది ఎంఆర్ఎస్
సరే,
ఎంత పర్సెంటేజ్ ఇస్తారు మరి?
అవునా? కొండాపూర్ హాస్పిటల్ నేను తెలిసిన ఉన్నాను, మాట్లాడతాను.
నేను మా అమ్మ కూడా వికలాంగుల సర్టిఫికేట్ ఇప్పించాలి.
నేను నేను కలుస్తాను.
ఆ నా శివకు కలువును, ఎందుకంటే మా అమ్మకు కూడా నాకు చెయ్యి లేదు కాబట్టి చెప్తున్నాను నీకు. అది నాకు మా అమ్మకి కలువును.
నేను కలుస్తాను.
కొబ్బరికాయలు తెప్పిస్తాం మేడం, అంటే లేదు. తెప్పని ఎక్కువ ఎవరికైనా ఇదే ఇల్లు ఇదే ఇల్లు ఐదు లక్షలు, అరవై గదులు యాభై గదులు సేమ్ అన్ని ప్లాట్లు అంతే ఉంటాయి, అంతే ఉంటాయి. కానీ అట్లా ఇస్తామని అంటే నేను కూల కట్టుకొని ఏడ ఉండాలి? నాకు ఎంత అండలేదు మేడం, నేను ఒక్కదానే ఉంటాం. మా తమ్ముడు అమ్మ ఉంటారు. తమ్ అమ్మకి కూడా ఫిక్స్ వచ్చింది, ఈ చేయి తిననీకి రాదు, ఈ చేయితోటే తింటాను. సీనుకు తెలుసు అబ్బాయి ఎక్కడ, అగో ఈ అబ్బాయికి తెలుసు చూడు, ఈ అబ్బాయికి మొత్తం అది
వస్తాడు, మళ్ళీ వస్తాడు మీ దగ్గరకు వస్తాడు. ఒకసారి సర్టిఫికేట్ ఇప్పించుకుందాం, ప్రయత్నం చేద్దాం.
చెయ్యండి మేడం. మేమైతే నిజంగా చెప్తున్నా, అది రాజకీయము. ఎందుకంటే టిఆర్ఎస్ నుంచే మనకి ఏదైనా చేస్తుంది. మహిళలు కానీ పురుషులు కానీ ఎప్పుడు ఈ ఈ రాజకీయంలో వచ్చినప్పటి నుంచి పదేళ్ల నుంచి ప్రశాంతంగా ఉన్నది. ఉన్న ఇండ్లు కూలగొట్టడం ఏంటి మేడం? నాకు తెలియక.